పేరు పెద్దల శ్రీనివాస్, విలేజ్ వచ్చేసి మనోహరాబాద్, జక్రాన్పల్లి మండల్, జిల్లా నిజామాబాద్. నేను ఈసారి నానో యూరియా, నానో డిఏపి వాడాను. దాని రిజల్ట్ అన్నది ఇప్పుడు నాకు అర్థమవుతుంది. మామూలుగా ఇన్ని సంవత్సరాలు ఎన్నో సంచులకు సంచులు మోసి మోసి దానికి ఫుల్ స్టాప్ పెట్టేసిన. ఇంకా ముందు ముందు పొలాలకి, వరి పొలాలకి సుఖ నానో యూరియా, నానో డిఏపి వాడాలని నేను దాని వైపు మరలాలని. నానో యూరియా వాడటం వల్ల మొక్క హైట్ పెరిగింది. దాని ఫలితం మేము ఇప్పుడు ముందు చూస్తున్నాము. ఇంకా ముందు ముందు సుఖ ఇలాంటివి వాడితే రైతులు బాగుంటారని కోరుకుంటున్నాను. మొక్కకు సుంచు మందు వచ్చేసి నానో యూరియా కొట్టినాను. మామూలుగా మనం జల్లుకునే గ్రాన్యువల్స్ కన్నా ఈ నానో యూరియా రిజల్ట్ వచ్చింది. కంకి చూసుకున్నా కానీ చాలా లావుగా వచ్చింది. ఇది వాడటం వల్ల రైతులు లాభపడతారని నేను అనుకుంటున్నాను. దీంట్లో ప్లస్ పురుగు మందు సుఖ నేను యాడ్ చేశాను. ఎసిఫేట్, బెంజెట్ కలిపి కొట్టాను. దాని రిజల్ట్ సుఖ చాలా బాగుంది. ఈ నానో యూరియాతోని కలిసే మందులు నేను డెమో లెక్క ఒక కొద్దిగా చేసుకుంటాను. 1 లీటర్లో ఎసిఫేటు, బెంజెటు అది పలిగిపోలేదు. దానికి ఇప్పుడు ఫలితం అన్నది నాకు ఇక్కడ కనిపిస్తుంది. రైతు మిత్రులు ఎవరైనా కానీ కలుపుకోవాలంటే ముందు డెమో లెక్క చేసుకొని దాని రిజల్ట్ అన్నది మీకు అక్కడనే ఏర్పడుతుంది. పగిలిందంటే ఆ మందు కలవదు, పగలకుంటే అది మందు కలుస్తుంది. దాన్ని గమనించి వాడుకోవాలని కోరుకుంటున్నాను.